మా వ్యవసాయ క్షేత్రంలో పండ్ల మొక్కల కోసం గుంతలను తవ్వుతున్నాము. కనీసం 100 రకాల పండ్ల మొక్కలను నాటాలన్నది మన కోరిక. దానికోసమని ప్రస్తుతం కొన్ని మొక్కలను నాటుతున్నాము. నా వెనకాల దూరం నుంచి ఆవు దూడలు పరిగెడుతున్నాయి. అవి అప్పటికిప్పుడు కొంచెం పెద్ద అయ్యాయి. ఇప్పుడు 2 నెలల దూడలు, ఆవు పేలు, లేగ దూడలు బాగా పరిగెడుతున్నాయి. ప్రస్తుతానికి మనం తెచ్చిన మొక్కలు మామిడి, సపోటా, హనుమాన్ ఫలం, 3 రకాల మొక్కలు అయితే తేవడం జరిగింది.
అవతల సపోర్ట్ చెట్టు పెట్టేస్తే. అన్నీ పెడతా, ఒక్కొక్కటి పెట్టుకుంటూ వస్తే.
మా లేగ దూడ కూడా చెట్టు పెడుతుంటే చూస్తుంది మా దగ్గరకు వచ్చి.
తీసినాం, తీసినాం. ఏం కాదు, మధ్యలో పెట్టు, మధ్యలో పెట్టు మంచిగా. ఒక్కడ పెట్టి లేప, పైకి లేప, గడ్డ కావచ్చు.
ఇది మామిడి మొక్క, అంటుకట్టిన మొక్క.
మట్టి పోసేయి. ఈ మెత్తటి మట్టి పోయి ఫస్ట్ ఇది.
ఈ అంటుకట్టిన మొక్కలు కొద్దిగా తొందరగా కాయలు కాస్తాయి మిగిలిన మొక్కలతో పోలిస్తే.
సో కొంచెం పోయి, లేకపోతే నువ్వు పెట్టి కొద్దిగా పోయి, నేను చూసుకుంటా కానీ.
గుంత 1 ఫీటు వెడల్పుతోటి చుట్టూ అండ్ 2 ఫీట్ల పొడవు లోతులో తీసాము.
ఏమన్నది? సరే, ఈయన పట్టుకో ఇక, నేను మిగిలిన చూస్తా.
మా బాబుతో ఒక మొక్క పెట్టించాలన్న ఆలోచనతోటి ఈ మొక్కను పెట్టిస్తున్నాము. ఇది హనుమాన్ ఫలం అంటారు, హనుమాన్ చెట్టు. దీని ఫలాలు ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా క్యాన్సర్ని నిరోధించడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. మా బాబు ఆకులు పీకేవాడు చూస్తున్నాడు, చెట్టుని పీకుతున్నాడు.
మట్టి
చెట్టు పెట్టి నాటురా అంటే.
వాడు చెట్లతో ఆడుకోవడం బాగా సరదాగా ఉంది. ఆకులు ఎక్కువ చెట్లను పీకుతూ ఉంటాడు.
కుడి చేత్తో పోపి. బన్నీ.
చాలే చాలే.
బన్నీ.
మా బన్నీ కంటితో నాటించిన మొదటి మొక్క ఇది. ఇది పాల సపోటా మొక్క. ఇది కూడా అంటు మొక్క. నర్సరీ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఇది 2 నుంచి 3 సంవత్సరాల లోపు కాపుకి వస్తుందని చెప్పారు. కనీసం ఒక 100 రకాల పండ్ల మొక్కలు, ఔషధ మొక్కలు నాటాలనేది నా కోరిక, మా యొక్క కోరిక.
బన్నీ.
చెట్టు చూడు, చెట్టు చూడు.
బన్నీ బన్నీ. చి ఆ. చి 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 చి.
చెట్టు వచ్చిందా?
బన్నీ.
అటు చూడు, అటు చూడు, మమ్మీ మమ్మీ చూడు.
బన్నీ.
మమ్మీ చూడు.
ఆకగా ఆగదంపాలని.
పట్టుకో.